C M P D I, Central Mine Planning and Design Institute, subsidiary of Coal India Limited and the Ministry of Coal India. ఈ సింగరేణి వాళ్ళు సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో టెండర్ పిలవటానికి టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి మాకు పంపించండి అని ఆ కోల్ ఇండియా సంబంధించిన కంపెనీకి పంపించారు. టెండర్ డాక్యుమెంట్ని మేము టెండర్ ఎట్లా పిలవాలో మీరు మాకు తయారు చేసి పంపించండి అని రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు బట్టి విక్రమార్కా లేడు, బట్టి విక్రమార్కా ఉప ముఖ్యమంత్రిగా కూడా లేడు, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ప్లస్ ఇది సింగరేణికి సంబంధించి కాదు, Coal India, Government of India public sector undertaking వాళ్లే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి పంపించారు. ఈ కాగితం కూడా మీ అందరికి ఇస్తాను నేను. రెండు వేల పద్దెనిమిది దీంట్లో ఎంత స్పష్టంగా మెన్షన్ చేశారంటే సైట్ విజిట్ చదివి, site visit is mandatory and the bidders are required to upload a certificate issue by the incharge officer of site stating that the firm had visited the site. ఎవరు పెట్టారండి ఈ కండిషను? కోల్ ఇండియా నుంచి సింగరేణి కాలరీస్కి మీరు ఈ టెండర్ డాక్యుమెంట్లో దీన్ని పొందుపరచమని పంపించారు. ఇది రెండు వేల పద్దెనిమిదిలో Singareni Collieries. Same Central Mine Planning and Design Institute September two thousand twenty one. ఇది మళ్ళీ ఆషామాషి కంపెనీ కూడా కాదు, Government of India, Ministry of Coal, a mini Ratna company. వీళ్ళే టెండర్ డాక్యుమెంట్ తయారు చేసి సింగరేణికి పంపించారు two thousand twenty one. Site visit. Site visit is mandatory and the bidders are requested to upload certificate issued by the in-charge officer site stating that the firm had visited the site. వాళ్ళు దాన్ని వేసుకొని సింగరేణి కాలరీస్ వాళ్ళు టూ థౌజండ్ ట్వంటీ వన్లో టెండర్ డాక్యుమెంట్ కూడా రిలీజ్ చేశారు. టూ థౌజండ్ ఎయిటీన్లో రిలీజ్ చేశారు tender document. Singareni Government of India ఇచ్చిన బిడ్ డాక్యుమెంట్ వాళ్ళు ప్రిపేర్ చేసి పంపిస్తే అదే డాక్యుమెంట్ని వాళ్ళు పిలిచారు టూ థౌజండ్ ఎయిటీన్. ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో పిలిచారు. టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎవరున్నారండి? కాంగ్రెస్ గవర్నమెంట్ లేడు, బట్టి విక్రమార్కా డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా లేడు. ఇదే సింగరేణి అప్పుడు కూడా పిలిచింది. ఇదే కోల్ ఇండియా, కోల్ ఇండియా మాత్రం అప్పుడు కూడా అదే ఇప్పుడున్న గవర్నమెంటే ఉంది. ఇది two thousand twenty one. This is also Central Mine Planning and Design Institute, August twenty three, Bhubaneswar. వీళ్ళు కూడా సైట్ విజిట్ కంపల్సరీ ఉండాలని ఆ టెండర్ డాక్యుమెంట్లో పెట్టేసి, is a bidder at the bidder's own responsibility, cost and risk, is advised to visit and examine the site of works and its surroundings, approach road, soil condition, inspection report, existing works, if any, connected to the tender work, drawings connected to the work, if as available, and obtain all information that may be necessary for preparing the bid and entering into a contract for execution of the works. The cost of visiting the site shall be at the bidder's own expenses అని పెడుతూ దాని కింద site visit is a mandatory and the bidders are requested to upload a certificate issued by the incharge officer of site stating that the firm had visited the site. Clear అండి? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎవరున్నారండి? ఇదే సింగరేణి. నేను లేను కదా అప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం లేదు కదా.